Welcome to Studio4 News.
పొంగి పొర్లుతున్న బ్రిడ్జి, నాలుగు గ్రామాలకు రాకపోకలు అంతరాయం, బిక్కుబిక్కుమంటున్న గ్రామస్తులు. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలోని పాండూరు పంచాయతీలోని అరుణ నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో, అలాగే అంబికాపురం రాళ్లవాగు వరదలకు పొంగడంతో నాగనందపురం, వడ్డీపాలెం, తొడంబట్టు, ఎంజీ నగర్ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అంతే అత్యవసర పరిస్థితుల్లో కూడా రోడ్డు దాటే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా గత మిచింగ్ తుఫాన్లో ఇదే పరిస్థితి వచ్చి అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. అయినా అప్పటి ప్రభుత్వం జనజీవనాన్ని పట్టించుకోకపోవడం, చిత్రమైన రోడ్లను కనీసం పిరికెడు మట్టి వేసిన దాఖలాలు కనీసం కంటిచూపు మేరలో కనిపించలేదు. అంతలోనే ఇప్పుడు డిసెంబర్ నెలలో అనుకోని తుఫానులా వచ్చిన ఈ వర్షం రావడంతో ప్రజలు భయానికానికి లోనవుతున్నారు. ఈ ప్రభుత్వమైన ప్రజల కష్టాలకు అనుగుణంగా రోడ్లు, చెరువులు, కుంటలు కోతలకు గురైన వాటిని బాగుచేసి పంట నష్టపోతున్న రైతులను సకాలంలో ఆదుకుంటుందని గంపెడాశతో ఎదురు చూస్తున్న ప్రజలు.